విడవలూరు మండల కేంద్రంలోని జిల్లాపరిషత్ ఉన్నత పాఠశాలలో సామూహిక సంక్రాంతి సంబరాలు కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా పాఠశాలలోని మైదానంలో పల్లెటూరు వాతావరణం ఉట్టిపడేలా అలంకరించారు. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తనయుడు వేమిరెడ్డి డాక్టర్ అర్జున్ రెడ్డితో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి డాక్టర్ అర్జున్ రెడ్డికి నియోజకవర్గ స్థాయి నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముందుగా ఎమ్మెల్యే ముగ్గుల పోటీని తిలకించి గొబ్బెమ్మల కార్యక్రమంలో పాల్గొని దీపం వెలిగించారు. అదేవిధంగా భారీ భోగి మంటను వెలిగించి పిండి వంటలను రోటిలో బియ్యం దంచి అరిసెలు, మురుకులు వంటలు చేశారు. ఎమ్మెల్యే కోలాటంలో పాల్గొని స్థానిక మహిళలతో కలిసి కోలాటం ఆడారు. హరిదాసు, పిట్టల దొర, జంగం దేవర లాంటి వేషధారణలతో ఆకట్టుకున్న కళాకారులను ఎమ్మెల్యే అర్జున్ రెడ్డి కొత్త బట్టలు అందజేశారు. అనంతరం శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవం వేడుకలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో నూతన టెక్నాలజీలు వస్తున్నప్పటికీ మన సంస్కృతి సంప్రదాయాలను మరవకూడదని తెలియజేస్తూ అన్ని హంగులతో సంక్రాంతి పండుగ ఇలా ఉంటుంది అనేలా భావితరాలకు తెలిసేలా మా నియోజకవర్గ టీడీపీ నాయకులు అందరూ కలిసికట్టుగా కష్టపడి ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలలో పాల్గొనడం చాలా సంతోషంగా కలిగించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాలకు చెందిన నాయకులు, స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ దయచేసి బయటికి రండి.
కొద్దిగా వెనక్కున్నా అన్న, ఒక్కరంతా వెనక్కుంటే బాగుంటుంది. పెట్టేప్పుడు వెలిగించేప్పుడు
రా ఒప్సానా శ్రీరనా అటు పోకూడదా?
అవతల పక్క పండి, అవతల అన్న, అటు పక్క పండి, అటు పక్క పండి, అటు పక్క పండి.
అవతల అవతల పక్క పోండి స్వామి.
అమ్మ కోలాట పక్క వెళ్ళిపోండి, కోలాట బయటకు వెళ్ళిపోండి, కోలాట పక్క వెళ్ళిపోండి. ఈ సంక్రాంతిని కోవూరు నియోజకవర్గంలో అత్యంత వైభవంగా నిర్వహించడం కోసంగా ఈ కార్యక్రమం. బాబు, మీరు మీరు అక్కడ కొంచెం దారి ఇవ్వాలి, ఎమ్మెల్యే గారు అటు పోతారు. అన్న అచ్చుదన్న అన్న అన్న
గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు.
దాని మీదకి వచ్చేయండి.
మీరు వెనకండి అన్న, మీరు అటు పోండి.
ప్రభాకర రెడ్డి నామధేశ్య ధర్మపత్న్యా సహ ప్రశాంతి రెడ్డి నామ్న్యాః చిరంజీవినః కుమారస్య అర్జున్ రెడ్డి నామధేశ్య లక్ష్మీ నామ్న్యా ధర్మపత్న్యా సహ చిరంజీవినః అగస్త్య నామధేశ్య కుమారస్య ఈశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరా.
సోమినో మహ్యం దదాతు సోమిని.
నియోజకవర్గ స్థాయిలో సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తా ఉన్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన శాసనసభ్యులు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన ఎంపీ గారు, అర్జున్ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి.
స్లో సౌండ్, స్లో సౌండ్.
యాసా పద్మాసనస్థా విపులకటితటీ పద్మపత్రాయతాక్షి వర్తనాభిస్తనభరణ.
కోవూరు నియోజక ప్రజలందరికీ భోగి సంక్రాంతి.
అంతరించిపోతున్నాయి, హరిదాసులు అనే వాళ్ళే లేకుండా పోతున్నారు అనేటువంటి ఒక మంచి ఉద్దేశము చేత ఈ కార్యక్రమంలో మా బోటి హరిదాసులకి, కళాకారులకి మరి అవకాశాన్ని కల్పించినటువంటి సహృ సహృదయ అలాగే వారి పిల్లా పాపలను కూడా చల్లగా కరుణించి కాపాడాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాము.
రౌండ్ పెద్దది రండి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
మీరంతా రౌండ్ తిరగండి అమ్మా, మీరంతా రౌండ్ వేయండి, దూరంగా ఉండండి. రౌండ్ రౌండ్ దూరంగా వేయండి, రౌండ్ దూరంగా. మీరు మళ్ళీ రా. మీరు కాదురా, అందరూ వెనకండి. ఇక్కడ నుండి హరిదాసుల దగ్గరకు పోతాం. స్వామి పాట ఆపుకో, పాట ఆపుకో. గజలవాజాలు ఆపుకోండి, మీరు ఆపండి ఒకసారి.
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ.
కేశవాయ మహానారాయణ.
అక్కడ పొయ్యి దగ్గర నూనె కాగుతుంది, దయచేసి ఎవరు దోసుకోకండి, దూరంగా ఉండండి. మన అరిసెలు, మన లడ్లు, మన మురుకులు, మన మునుగులు, మన నిప్పట్లు.
రానా వెనక రానా.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు రాష్ట్ర, జిల్లా, నా ప్రియమైన కోవూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మా నాయకులందరూ ప్రతి ఊరి నుంచి ఇక్కడికి వచ్చి అందరూ కలిసిమెలిసి ఐక్యతతో ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ చేసుకోవడం అనేది వీళ్ళందరినీ చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనం ఎంత టెక్నాలజీలో ఉన్నా, మనం ఎన్ని ఇంతకు ముందు కన్నా ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా టెక్నాలజీలో కానీ మిగతా ఇప్పుడు లేటెస్ట్ దీంట్లో ఎంత ఎత్తుకు ఎదిగినా మన పాత సాంప్రదాయాలకి అద్దం పట్టాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాగా ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో, డెల్టా ఏరియా అయిన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతోమంది రైతులు, ఇక్కడ ఎంతో పశు సంపద, వీటి మీద ఆధారపడిన ప్రజలే ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ ఈరోజు చేసుకోవడం నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఇది మన భావి తరాల వాళ్ళకి ఇలాంటి పండుగ ఒకటి ఉంది, ఈ పండుగకి మనమందరము కలవాలి, కుటుంబ సభ్యులు ఏ పల్లెటూరులో ఉంటే ఆ పల్లెటూరుకి వెళ్ళాలి. ఎందుకంటే పల్లెటూర్లలో ఈ సంక్రాంతి పండుగ ఎంతో బాగా జరుగుతుంది అని చెప్పి మనం కళ్ళకి కట్టినట్టు పట్టణాల్లో ఉన్న ప్రజలకి చూపిస్తున్నాం. అలాగే భావి తరాల వాళ్ళకి కూడా చూపిస్తున్నాం. ఇప్పటికీ ఇంతకు ముందుకి ఒక పదేళ్ల ముందుకి ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది.
యువతలో కూడా ఇప్పుడు సంక్రాంతి అన్నా ఏ పండుగ అన్నా ముందు హైదరాబాద్లో ఉన్న, చెన్నైలో ఉన్న, బెంగళూరులో ఉన్న సొంత ఊర్లకు వచ్చేస్తున్నారు. వాళ్ళ ఊర్లలో వాళ్ళు పండుగలు జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఇప్పుడున్న చిన్నపిల్లలు కూడా ఇదే రకంగా ఆచరించాలని చెప్పి కోరుకుంటూ మరోసారి కోవూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా ఎంతో బాగా ఈ సంక్రాంతి జరగాలని, పాడి పంటలతో అభివృద్ధి పదంలో నడవాలని, అలాగే ఆయుర్ ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, అవ్వ, తాత ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన ఈ విడవలూరు నాయకులకి, అలాగే అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు నా సోదరులు, కోవూరు నియోజకవర్గ నాయకులందరూ ఇక్కడ దీంట్లో పార్టిసిపేట్ చేసి ఇదంతా మనం ఎంతో బాగా చేయాలి అని చెప్పి ఆర్గనైజ్ చేసినందుకు మీరందరూ ఇలాంటి కార్యకర్తలు, నాయకులు, సోదరులు నాకున్నందుకు నేను ఈ సంక్రాంతి సందర్భంగా ఎంతో గర్వపడుతూ మీరందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.